ఇది నెక్కంటి హిల్ టాప్ శిఖరము. ఈ శిఖరం పైకెక్కి అక్కడ టెలిస్కోప్ ఉంది. టెలిస్కోప్లో నుంచి నన్ను చూడొచ్చు, లేకపోతే డైరెక్ట్గా మనకి నంది కొమ్ముల్లో కొమ్ముల్లో నుంచి చూస్తే రాజగోపురం కింద ఉన్న ప్రధాన దేవాలయం యొక్క రాజగోపురం కనబడితే సో మోక్షం అది ఇది అని అన్నారు. బట్ అది దాని మీద నాకు అంత అంత నమ్మకం లేదు. మనం చేసే పనుల వల్ల మోక్షం కలిగిద్దిలే కానీ కొమ్ముల్లో నుంచి చూస్తే, కాకపోతే ఏంటంటే మనం మెంటల్గా మనం ఏదన్నా తప్పు చేస్తే ఆ తప్పు తెలుసుకోవడానికి దేవుణ్ణి పెట్టుకోవాలి, అంతేగాని సమ్ ఇది చేస్తే పుణ్యం, అది చేస్తే పుణ్యం, పుణ్యం అది కాదు. కనీసం మనిషి అవతల మనిషి ఏంటి అన్నది తెలుసుకోకుండా అవతల మనిషిని బాధ పెట్టుకుంటా అదంతా పాపం అంతా గోసిలో పెట్టుకొని ఎక్కడికెక్కడికో తిరిగితే మనకు పుణ్యం రాదు. ఏ దేవుడైనా చెప్పింది ఒకటే చెప్పాడు, ఎప్పుడైనా సరే అవతల మనిషిలో దేవుడు ఉన్నాడు, నీలో దేవుడు ఉంటాడు. సో మనిషిని బాధ పెట్టకుండా బతికితే చాలు, అంతకు మించి ఇంకేం లేదు. అయితే ఇక్కడ ఏం జరిగిందనంటే, ఇప్పుడు మేము వెళ్తుంది నెక్కంటి ఫారెస్ట్ లోపల నుంచి వెళ్తున్నాము. పర్ పర్సన్ వచ్చేసి వన్ థౌజండ్ తీసుకున్నారు ఇష్టకామేశ్వరి అమ్మవారు టెంపుల్కి. ఇది ఈ జీబులు పర్ వన్ జీబ్ వచ్చేసి ఎయిట్ పర్సన్స్ అనమాట. కాకపోతే అక్కడ ఉన్న అన్ని జీబుల్లో కల్లా పరమ వర్స్ట్ డ్రైవర్ తగిలాడు మాకు. అంటే తనేంటంటే ఒకవేళ నవ్వుతా మాట్లాడితే క్వశ్చన్స్ అడుగుతారు, ఎనిమిది మంది ఉన్నారు, ఎనిమిది క్వశ్చన్లు నిమిషానికి కనీసం ఒకడికి ఒక్కొక్కడికి రెండు మూడు క్వశ్చన్లు అయినా వచ్చినా మళ్ళీ బిస్కెట్ అయిపోతానని చెప్పేసి సీరియస్గా ఉన్నట్టుగా యాక్టింగ్ చేశాడనమాట. సో అసలు వర్స్ట్ జీప్ డ్రైవర్ తగిలాడు మాకు. బట్ కాకపోతే ఏమైందంటే తప్పలేదు, వచ్చాము. ఇది మొత్తం ఇంకంతా ఆఫ్ రోడ్ కమాండర్ జీబులు, మహీంద్రా వాళ్ళవి కమాండర్ జీబులది ఐడియా ఉంటుంది కదా, ఏ జీబులలో ఇక ఒళ్ళంతా హోనం అయిపోయింది. బట్ కాకపోతే మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉండేది. నేను అదే అంటుంది, శ్రీశైలం అని అంటే మీకు ఒకటి కాదండి, అన్ని రకాలు ఉంటాయి. బోటు ఉంటే బోటు, ఇట్లా ఆఫ్ రోడ్డు, మనకి దేవుడి పరంగా కానీ, ఏదైనా టెంపుల్కి వెళ్ళాలంటే అక్కమహాదేవి అమ్మవారి టెంపుల్ కానీ చాలా ఉన్నాయి. డ్యాము ఇవన్నీ అయిపోయిన తర్వాత కూడా ఇంకా చాలా మనకు తెలియనివి కూడా, ఈ పాతాళగంగ కానీ అదని ఇదని మీకు తెలిసిందే కదా. సో నేనేమంటానంటే శ్రీశైలం ఖచ్చితంగా మీరు వెళ్ళాల్సిన ప్లేస్లలో ఒకటిగా పెట్టుకోండి. పర్ పర్ వన్ ఇయర్ ఇయర్లో ఒక్కసారన్నా, సంవత్సరానికి ఒకసారన్నా వెళ్తే మీకేంటంటే నాకు తెలిసిన కాడికి కొంచెం మీకు ఆ మనసు చికాకులు ఒకాకులు అవన్నీ కూడా ముందు ఆ డివోషనల్గా వెళ్ళిపోయింద వెళ్ళిపోతే సగం పోతాయి. ఇక రిమైనింగ్ అంతా కూడా ఎంజాయ్ చేయగలిగే ఈ మంచి చూడదగిన ప్రదేశాలు, మంచి ప్లేసులు, చాలా బాగుండిద్ది శ్రీశైలం మాత్రం. సో ఇది ఇదిగోండి కింద మన ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి వచ్చేసాము. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా బ్యాక్వర్డ్ వాటర్ వస్తూ ఉన్నాయి, ఎటు నుంచి వస్తున్నాయో తెలియదులే కానీ కొండల్లో నుంచి పారే నీళ్ళు అలా కాళ్ళు పెట్టంగానే చల్లగా ఉన్నాయి, మామూలుగా లేవు. చిన్న చిన్న చేపలు, బాగుంది ప్లేస్ మాత్రం ఖచ్చితంగా. అంటే యాక్చువల్గా మీకు రేపు వెళ్ళాలి అనుకుంటే ఈరోజు వెళ్ళి బుక్ చేసుకోవాలండి టికెట్లు, అంతేగాని మా మనకైతే ఎప్పటికప్పుడు దొరకవు అవి. మనకి టికెట్స్ ఒక ఆరో ఏడో ఉన్నాయని చెప్పారని చెప్పి మేము ఫాస్ట్గా దేవస్థానంలో నుంచి బైక్స్ వేసుకొని వెళ్ళిపోయాం హిల్ టాప్కి, నెక్కంటి హిల్ టాప్కి. సో అక్కడ మనకి వెళ్ళంగానే దొరికినాయి. మరుసటి రోజుకి చెప్పారు మాకు, ఎయిట్ థర్టీ కల్లా ఇక్కడ ఉండాలి సార్ అని చెప్పారు. కమాండర్ జేబులు స్టార్ట్ అవుతాయండి అని చెప్పారు. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ థౌజండ్లోనే వాళ్ళు ఏంటంటే అక్కడ చెంచు వాళ్ళు అన్నదానం చేస్తామని అన్నారు. ఒక ఫన్నీ థింగ్ ఏంటంటే ముందు రెండు రోజులు యాక్చువల్గా ప్రతి సత్రంలోనూ భోజనాలు ఉంటాయి, ఎవరి సత్రాలకి వాళ్ళకి భోజనాలు ఉంటాయి. మాకేం జరిగిందంటే ఆ టైమింగ్లు కుదరక భోజనం మేము సో మేమున్న కాటేజ్లో చేయకుండా బయట చేద్దామని బయటికి పోయాము. ఒక దగ్గరికి వెళ్ళి నేను చెప్తానే ఉన్నాను, యాక్చువల్గా ఏంటంటే మా మేము కానీ మా ఫ్రెండ్స్ కానీ కొంచెం బాగా తినగలిగిన వాళ్ళం. వాళ్ళు ఏంటంటే ఈ మన మా కర్ణాటక పిలిగ్రిమ్స్ను కొంచెం తెలంగాణ వాళ్ళని వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని భోజనం అలా వండుతున్నారు. చక్కగా హండ్రెడ్ రూపీస్ చెప్పాడు. హండ్రెడ్ రూపీస్లో ఒక చిన్న కప్పు రైస్, ఎక్స్ట్రా రైస్ ముప్పై రూపాయలు అనేసరికి మా వాళ్ళకి ఇదైపోయింది. వన్ థర్టీ పెట్టి వన్ చపాతీ ప్లస్ రైస్ తెప్పించారు. అసలు లిటరల్గా చెప్పాలంటే అసలు సరిపోలేదు. మా వాడు ఒకడు సిల్లీగా ఏం చేశాడంటే ఎలాగైనా సరే ఆ వన్ థర్టీ రూపీస్కి వర్త్ అయ్యేలా తినాలని చెప్పేసి కర్రీస్ ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా తినేయటం, కొంచెం ఆ పెరుగు అడిషనల్గా తెప్పించుకున్నాడు మళ్ళీ ఇంకో రెండు కప్పులు తెప్పించుకున్న తర్వాత అంతా అయిపోయినాక తినేసి వాడు తెప్పించుకున్నాడని ఇంకొక ఇద్దరు అలానే తెప్పించుకునేసరికి మొత్తం ఒక ఆరు కప్పులు ఎక్స్ట్రా తెప్పించారు. తీరా నాకెందుకు డౌట్ కొట్టి, అమ్మ పెరుగుకి ఏమైనా ఎక్స్ట్రా డబ్బులా అని అడిగాను. అవునండి థర్టీ రూపీ ట్వంటీ రూపీస్ అని. ఒక్కొక్కడికి చచ్చిపోయారు. ఆ వన్ థర్టీ కవర్ చేయటం ఏమో కానీ మళ్ళీ అడిషనల్గా అవి కూడా బొక్క పెట్టుకున్నారు. సో అట్లా కొంచెం ఆకలి మీద ఉన్నారు, బాగా ఆకలి మీద ఉండి మరుసటి రోజు ఇట్లా ఇక్కడికి రాగానే వీళ్ళు దర్శనం అయిపోయిన తర్వాత మనం అంటే యాక్చువల్గా నా చాలా వాళ్ళు ఇది క్యూరియాసిటీ అనేది పెట్టారనమాట. అమ్మవారికి నుదుటిన బొట్టు పెట్టినప్పుడు నుదురు కొంచెం మెత్తగా ఉండిద్ది అని అన్నారని చెప్పి అసలు ముందు బాగా క్యూరియాసిటీ అనేది క్రియేట్ చేశారు. నేను వెళ్ళి అందరూ మా వెళ్ళంగానే లోపలికి కొంచెం చిన్న చిన్నది చాలా గుడి మాత్రం లోపలికి వెళ్ళడానికి ఒక ముగ్గురికి నలుగురికి ప్లేస్ ఉంటుంది. లోపలికి వెళ్ళి కూర్చొని మనం దండం పెట్టుకొని కుంకుమ అందరి చేత బొట్టు పెట్టిస్తాడు. బొట్టు పెట్టించేటప్పుడు చెక్ చేశాను, ఆ నుదురు అయితే కొంచెం మెత్తగా ఉంది.
సో అది క్యూరియస్, అది ఎలా ఏంటన్నది నేను చెప్పేంత ఇది లేదు నాకు, అంత జ్ఞానం కూడా. బట్ కాకపోతే నేనేమంటానంటే మీరు చూడదగ్గ ప్లేసే కన్ఫామ్గా బాగుంటుంది. అక్కడ అక్కడ చెంచు వాళ్ళు అయితే చాలా ఫ్రెండ్లీ పర్సన్స్ అసలు. మేము భోజనం చేసేటప్పుడు, అంటే భోజనం అంటే మీరు హెవీగా ఆలోచించుకోండి, అది అప్పడాలు పప్పడాలు అవన్నీ అవేమి ఉండవండి. జస్ట్ ఒక పచ్చడి, ఒక చారు, మజ్జిగ. చాలా చాలా ప్రశాంతంగా ఉంది, చాలా టేస్టీగా ఉంది ఫుడ్ మాత్రం. అంటే టేస్ట్ అంటున్నానంటే.